సాక్ష్యం ఉంది సార్, కానీ సాక్ష్యం చెప్పేవాడు నా కళ్ళ ముందరే చచ్చిపోయాడు అని గగన్ చెప్తుంటే ముందు మీరు ఇక్కడి నుంచి వెళ్తారా లేదా అని ఎస్పీ అరుస్తూ ఉంటాడు. లేదు సార్, నేను ఈ అపూర్వని చంపే తీరుతాను. ఈ అపూర్వ మీ అన్నయ్యని కూడా చంపింది ఈ అపూర్వనే అని చెప్తూ ఉంటే ఎస్పీ సూర్య చాలా షాకింగ్గా వింటూ ఉంటాడు. లేదు, చట్టాన్ని మీ చేతుల్లోకి తీసుకోకూడదు, ముందు వెళ్తారా లేదా అని సూర్య గగన్తో గొడవ పడుతూ ఉంటారు. గగన్ అయితే అస్సలు వదలకుండా అపూర్వని మళ్ళీ లాకప్లో నుండి పట్టుకోవటానికే ప్రయత్నిస్తూ ఉంటాడు. ఏయ్ నిన్ను షూట్ చేసేస్తాను అని సూర్య అరుస్తూ ఉంటాడు. లేదు సార్, మీరు లంచం తీసుకొని ఇలా మారిపోయారు అని గగన్ అంటుంటే ఇంకో మాట ఆ మాట మాట్లాడకు అని సూర్య అంటాడు. లేదు, ఒక్కసారి కాదు, నేను ఎన్నిసార్లైనా ఇదే మాట చెప్తాను, మీరు లంచం తీసుకున్నారు తీసుకున్నారు తీసుకున్నారు, అందుకే ఇలా మారిపోయారు అని గగన్ అంటుంటే వెంటనే సూర్య ఈసారి మళ్ళీ గగన్కి రివాల్వర్ని గురి పెట్టేస్తాడు. ఈ లోపల కానిస్టేబుల్స్ అందరూ వచ్చి సూర్యని అడ్డుకొని సార్ మా మాట వినండి సార్ అని అడ్డుకుంటూ ఉంటాడు. దాంతో గగన్ కొంచెం రిలాక్స్ అయిపోయి అపూర్వ ఇప్పుడు నువ్వు తప్పించుకున్నావేమో, నేను మాత్రం నిన్ను వదిలిపెట్టను, మళ్ళీ నువ్వు బయటికి వస్తావు కదా, అప్పుడు మాత్రం నేనే నిన్ను చంపేస్తాను, నా చేతుల్లో నీకు చావు మూడింది. సరే సార్ వెళ్తున్నాను, ఇప్పుడు మీరు కాపాడి ఉండొచ్చు, తర్వాత అయితే కాపాడలేరు కదా అంటూ గగన్ వెళ్ళిపోతాడు. గగన్ వెళ్ళగానే లాకప్లో ఉన్న అపూర్వని బయటికి రప్పించి మీరు తప్పు చేశారా తప్పు చేశారా చెప్పండి అని సూర్య నిలదీస్తూ ఉంటాడు. అయ్యో ఆ గగన్ గాడు మా ఆస్తి అంతా కాజేయడానికి భూమిని ప్రేమలో దింపి ఇలా మోసం చేస్తున్నాడు, ఇదంతా వాడు చేస్తున్న కుట్ర అని అపూర్వ దొంగ ఏడుపులు ఏడుస్తూ చెప్తూ ఉంటుంది. సరే ఆ గగన్ గాడు మీపై మళ్ళీ ఇలా అటాక్ చేస్తే మీరు ఒక్క కంప్లైంట్ ఇవ్వండి, మీ మీద ఈగ కూడా వాలకుండా నేను చూసుకుంటాను అని సూర్య చెప్తాడు. మీరు నన్ను ఈరోజు కాపాడినందుకు చాలా thanks అంటూ అపూర్వ దండం పెడుతూ ఉంటుంది. ఇక గగన్ ఇంటికి వచ్చి వాటర్ తాగుతూ ఉంటే బావా ఆ అపూర్వని చంపేయలేదు కదా, చెప్పు బావా ఏం జరిగింది బావా అని భూమి టెన్షన్ పడుతూ అడుగుతూ ఉంటుంది. భూమి నువ్వు ఆ అపూర్వకి ఫోన్ చేసి మా బావ వస్తున్నాడు పారిపో అని చెప్పావా అని గగన్ నిలదీస్తూ ఉంటే అయ్యో నేనెందుకు అలా చెప్తాను బావా, అపూర్వ చచ్చిపోతే సంతోషపడే వాళ్ళలో మొదటి వ్యక్తిని నేనే, కానీ నువ్వు ఆ అపూర్వని ఎక్కడ చంపేస్తావో అని నేను ఎంత భయపడిపోయాను. నువ్వు ఆ పని చేస్తే నువ్వు జైలుకు వెళ్తావు బావా, అప్పుడు మీ మీద ఆధారపడి ఉన్న మా అందరి పరిస్థితి ఏమైపోవాలి అని భూమి నిలదీస్తూ ఉంటే ఏయ్ ఆపు మా అని మా అందరితో నువ్వు కలుపుకోకు, అయినా కూడా జైలుకు వెళ్ళిన తర్వాత ఎలా బయటికి రావాలో నా ఫ్యామిలీని ఎలా కాపాడుకోవాలో నాకు తెలియదు అనుకుంటున్నావా, నువ్వు నోరు మూసుకొని నీ పని నువ్వు చూసుకో అని గగన్ అంటాడు. ఇంతకీ ఆ అపూర్వని చంపేశావా బావా అని భూమి అంటే ఆ చంపేశాను, చా ఇంట్లోనే చంపేద్దామనుకుంటే ఆ చెర్రిగాడు అడ్డుపడ్డాడు. ఈ లోపల అపూర్వ పారిపోయి పోలీస్ స్టేషన్కి వెళ్ళింది, ఆ సూర్యగాడు అడ్డుకున్నాడు. ఇప్పుడు చెప్తున్నాను, ఎప్పటికైనా ఆ అపూర్వ నా చేతిలోనే చస్తుంది, ఈ రోజైతే తప్పించుకుంది అని చెప్పి గగన్ లోపలికి వెళ్తాడు. తర్వాత గోరింటాకు హాల్లోకి రాగా అపూర్వ ఫోటోకి దండ వేలాడుతూ ఉంటుంది. అయితే అపూర్వ చచ్చిపోయిందా అని గోరింటాకు టెన్షన్ పడుతూ ఉంటే అప్పుడే చెర్రీ అక్కడికి రావటంతో అపూర్వ ఫోటోకి దండ వేలాడుతూ ఉందా, నీకు కనపడుతోందా అని గోరింటాకు ప్రశ్నిస్తూ ఉంటుంది. అవునని చెర్రీ అబద్ధం చెప్తాడు. అయ్యో అయితే అపూర్వ ప్రాణాలు పోగొట్టుకున్నావా అని గోరింటాకు ఏడుస్తూ ఉంటే ఏమైంది గోరింటాకు అంటూ నక్షత్ర అక్కడికి వస్తుంది. మీ అమ్మ చచ్చిపోయింది, అదిగో ఫోటోకి దండ కూడా ఉంది అని గోరింటాకు అంటే చిచి అక్కడ దండ లేదు ఏమీ లేదు అని నక్షత్ర అంటుంది. మరి మా ఇద్దరికీ కనిపిస్తున్న దండ నీకెందుకు కనిపించట్లేదు అంటే అపూర్వ చచ్చిపోయిందని మేము బలంగా నమ్ముతున్నాం, అందుకే కనిపిస్తోందా, అయినా కూడా అక్కడ వెంట పడుతూ వెళ్ళింది ఎవరు, గగన్, ఖచ్చితంగా మీ అమ్మ చచ్చే ఉంటుంది అని గోరింటాకు అంటుంది. ఏయ్ గోరింటాకు ఇంకోసారి అలా మాట్లాడావంటే నీ ప్రాణాలు తీసేస్తా అని నక్షత్ర గొడవ పెట్టుకుంటూ ఉంటే అప్పుడే అపూర్వ దగ్గర నుంచి ఫోన్ కాల్ వస్తుంది. ఏంటి అపూర్వ చచ్చిపోయిందా, అందుకే నువ్వు ఇలా ఫోన్ చేశావా అని గోరింటాకు అడుగుతూ ఉంటే పిన్ని నేను అని అపూర్వ అంటుంది. ఏయ్ నువ్వు నన్ను మోసం చేయాలని చూడకు అని గోరింటాకు అంటుంది. నోరు మూస్తావా, నేను ప్రాణాలతోనే ఉన్నాను అని అపూర్వ చెప్పడంతో ఓ అవునా, నువ్వు నిజంగా ప్రాణాలతోనే ఉన్నావా అని గోరింటాకు అంటుంది. నేను బ్రతికే ఉన్నానని నక్షత్రకి చెప్పు అని ఇప్పుడే బయలుదేరి వస్తున్నానని అపూర్వ ఫోన్ పెట్టేస్తుంది. మీ అమ్మ బ్రతికే ఉందంట అని గోరింటాకు చెప్పటంతో అదే కదా మరి నేను చెప్పేది అదే అని నక్షత్ర అంటుంది. సరే కానీ ఇంతవరకు నేను దండ ఉందని చెప్తే దండ అవును కనిపిస్తోందని చెర్రీ అబద్ధం చెప్పాడు కదా, ఇంకెందుకు ఆలస్యం, చెర్రీతో గొడవ పెట్టేసుకో అని గోరింటాకు పక్కకు వెళ్ళటంతో ఇక అపూర్వ చాలా మంచిదని నక్షత్ర మీ అమ్మ రాక్షసి అని చెర్రీ ఇద్దరు గొడవ పడుతూ ఉంటారు. తర్వాత అపూర్వ కంప్లైంట్ రాసి ఇవ్వటంతో సరే మేడం మీరు జాగ్రత్తగా ఉండండి అని సూర్య చెప్తాడు. వెళ్ళొస్తానని అపూర్వ అంటే పోలీస్ స్టేషన్కి హాస్పిటల్కి వెళ్ళొస్తానని చెప్పకూడదు అని సూర్య అంటే నేనేదో క్యాజువల్గా చెప్పాను అంతేనని అపూర్వ అంటుంది. కానీ మీకేదైనా జరిగితే మేము గగన్ మీద యాక్షన్ తీసుకుంటాము, కానీ మీరు ప్రాణాలతో ఉండటం ఎంతైనా జాగ్రత్తగా ఉండటం మీ బాధ్యత అని సూర్య చెప్తాడు. అలాగే thank you so much అంటూ అపూర్వ బయలుదేరి వస్తూ ఉంటుంది. తర్వాత శారద గుడికి రావటంతో అటుగా వెళ్తున్న అపూర్వ శారదను చూసేసి ఇదేంటి మళ్ళీ ఇలా గుడికి వచ్చింది, ఇది ఏం చేస్తుందో చూద్దామని శారదని అపూర్వ ఫాలో అవుతూ ఉంటుంది. ఇక శారద నేరుగా దేవుణ్ణి దర్శనం చేసుకుంటూ కేపీ పేరు మీద అర్చన చేయిస్తూ ఉంటుంది. అలా పూజారి గారి చేత అర్చన పూర్తి చేయించుకొని అపూర్వ ముడుపు కట్టడానికి వెళ్తూ ఉంటుంది. వెంటనే అపూర్వ పూజారి గారి దగ్గరికి వచ్చి, పూజారి గారు ఇందాక ఒక ఆవిడ వచ్చారు కదా, ఆవిడ ఎవరి పేరు మీద అర్చన చేయించారు, ఆవిడ ఏదో పేరు చెప్పింది చూడండి, ఆ పేరేంటో చెప్పండి అని అపూర్వ అంటే, ఎవరమ్మా ఇందాక వచ్చిన రెడ్ కలర్ శారీ కట్టుకున్న ఆవిడనా అని పూజారి గారు చెప్తూ అడుగుతూ ఉంటారు. ఆవిడ కాదు, ఇంతకు ముందే వచ్చిందే, చివర్లో వచ్చిందే అని అపూర్వ అంటుంటే అది నాకు గుర్తుకు రావటం లేదే, ఎంతోమంది భక్తులు వస్తుంటారని పూజారి గారు అంటారు. అప్పుడే అపూర్వ కొంత డబ్బుని పూజారి గారి చేతిలో పెట్టి, ఇప్పుడు చెప్పండి ఆవిడ ఇదే చివరిగా వచ్చిందే, ఆవిడ ఏ పేరు చెప్పిందని అడగటంతో మీ పేరేంటమ్మా అని పూజారి గారు అడగటంతో అపూర్వ అని అపూర్వ చెప్తుంది.
మీ పేరుతోనే అర్చన చేయించింది. ఇదిగోనమ్మా మీ డబ్బులు. ఇక్కడికి భక్తులు వాళ్ళ వాళ్ళ కోరికలు తీర్చుకోవటం కోసం ఎంతో బాధల్లో ఉండి వస్తూ ఉంటారు, సంతోషంగా వస్తూ ఉంటారు. దేవుడికి వాళ్ళకి మధ్యలో మేము వారధులుగా పనిచేస్తూ ఉంటాము. అంతేకాని మీలాంటి వాళ్ళకి అడిగింది చెప్తూ బ్రోకర్గా నేను పనిచేయటం లేదు, ఇంకెప్పుడు కూడా ఇలాంటి పనులు చేయకు అంటూ పూజారి గారు అపూర్వ ఇచ్చిన డబ్బుల్ని తిరిగి ఇచ్చేసి అపూర్వకి బుద్ధి చెప్పి లోపలికి వెళ్తారు. ఇక అపూర్వ ఛీ ఏంటి ఇలా జరుగుతోంది, ఇప్పుడు ఎలా తెలుసుకోవటం అని అనుకుంటూ ఉంటే శారద ముడుపు కడుతూ ఉంటుంది. చీటీలో ఏదో రాసి ముడుపు కట్టడంతో ఆ చీటీలో అది ఏం రాసి ఉంటుంది, నేను వెంటనే తెలుసుకోవాలి అని శారద వెళ్ళగానే అపూర్వ మెల్లగా ఆ ముడుపు దగ్గరికి వచ్చి విప్పబోతూ ఉంటే, చూడండమ్మా కట్టిన ముడుపుని విప్పకూడదు, నువ్వు తీయద్దమ్మా అని ఒక ఆవిడ అరుస్తూ ఉంటుంది. అయ్యో ఇది నేను కట్టిన ముడుపే, నేను పేరు తప్పుగా రాశాను, సరిచేసి రాద్దామని తీస్తున్నా అని అపూర్వ అంటే, నువ్వు కట్టిన ముడుపైనా కూడా మళ్ళీ అలా విప్పకూడదమ్మా, కావాలంటే ఇంకొక ముడుపు కట్టుకో అని ఆవిడ చెప్పి వెళ్తుంది. సరే సరే అలాగే అంటూ ఆవిడ వెళ్ళగానే ఈసారి ఎవరూ చూడకుండా శారద కట్టిన ముడుపుని అపూర్వ విప్పుకొని చీర చెంగులో దాచిపెట్టుకొని కారులోకి వచ్చి కూర్చొని ఆ ముడుపుని విప్పుతూ ఉంటుంది. వెంటనే అందులో శారద రాసిన కాగితం కనిపిస్తుంది. అందులో శారద ఆయన్ని బ్రతికించినందుకు నీకు వేల నమస్కారాలు, వేల కృతజ్ఞతలు స్వామి అని రాసి ఉంటుంది. అది చదివిన అపూర్వ ఒక్కసారిగా చాలా షాకింగ్గా, అంటే కేపీ బ్రతికే ఉన్నాడా అని అనుకుంటూ ఆ చీటీని ఒకటికి రెండుసార్లు చదువుకుంటూ ఉంటుంది. డౌటే లేదు, అందుకే శారద పసుపు కుంకాలు కూడా తీయలేదు అంటే ఆ కేపీగాడు ప్రాణాలతో ఉన్నాడు, అయితే ఎక్కడ ఉన్నట్లు అని అపూర్వ అనుకుంటూ నేను రాబడతాను, ఆ కేపీగాడు ఎక్కడ దాక్కున్నా సరే నేను బయటికి రప్పిస్తాను కదా అని అనుకుంటూ ఉంటుంది.